Suryapet మండలంలోని ఇమాంపేట గ్రామంలో ఉన్న కేజీబీవి స్కూల్లో 7 లక్షల రూపాయలతోటి కాంపౌండ్ వాల్ నిర్మాణం, గ్రౌండ్ నిర్మాణం, స్పోర్ట్స్ ఎక్విప్మెంటు ఇవన్నిటిని కూడా నిర్మాణం చేసుకోవడానికి ఈరోజు మేము శంకుస్థాపన చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించిన అధికారులు కానీ నాతో పాటు ఇక్కడికి నాయకులు కూడా అందరూ కూడా రావటం జరిగింది. ముఖ్యంగా ఇది దాతల సహకారంతో స్ప్రెడ్ ఇండియా కానివ్వండి, సువేన్ ఫార్మా నుంచి కానివ్వండి, తర్వాత యువాన్ అన్స్టాపబుల్ ఆర్గనైజేషన్ నుంచి 7 లక్షల రూపాయలు కూడా ముఖ్యంగా ఈ కేజీబీవి మైనార్టీకి సంబంధించిన స్కూల్. ఇందులో గతంలో 1 ఇయర్ బ్యాక్ వచ్చినప్పుడు ఇక్కడ వసతుల లేమి బాగా కనపడటం, దాని తర్వాత నేను మాకున్న ముఖ్య నాయకులందరం కూడా దీన్ని దత్తత తీసుకొని అంచెలంచెలుగా ఇక్కడికి కావాల్సిన ముఖ్యంగా బెడ్స్ కానివ్వండి, బోర్డ్స్ కానివ్వండి, లైట్స్, ఫ్యాన్స్ కూడా ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్న తర్వాత దీనికి ముఖ్యంగా కాంపౌండ్ వాల్ లేక, ప్లే గ్రౌండ్ లేక పిల్లలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి మరి మేము మా సొంతంగానే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మరి దీనికి సహకరించిన ముఖ్యంగా సువేన్ ఫార్మాకు సంబంధించిన అధికారులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ ఒక బిల్డింగ్ ఒక 8 రూమ్ల షార్టేజ్ కూడా, బిల్డింగ్ షార్టేజ్ ఉంది, సరిపోవట్లేదు. మరి దానికి ఒక ఎస్టిమేట్ కూడా చేయించినాం. అటు దాతల సహకారం కానీ లేదంటే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇది కూడా శాంక్షన్ చేయించి ఈ మైనార్టీకి సంబంధించిన కేజీబీవీలో పూర్తి స్థాయి సౌకర్యాలను ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటామని తెలియజేస్తాం. మరి దీనిని తొందరలోనే కట్టి ఇదంతా కూడా మరి అందుబాటులోకి తీసుకురావాలని కోరుకుంటూ, మరి దీనికి సహకరించిన మా మేడం పూలం గారికి కానివ్వండి, ప్రిన్సిపాల్ గారికి కానివ్వండి, నాతో పాటు వచ్చిన డాక్టర్ రామ్మూర్తి గారికి, షఫీ గారికి, అందరి నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.